Devender అన్న, మొదట బీఆర్ఎస్కు ఒక సపోర్టర్గా, తర్వాత కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి మళ్ళా కాంగ్రెస్, గిన్ని మలుపులు తిరుగులు తిరిగి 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 మళ్ళీ మొత్తానికి సొంత గూటికి చేరారు.
Thank you Balubhai so much. Congress,
కంగ్రాట్స్ అన్న.
thank you.
Congrats చెప్పన్నా, విమర్శించన్న అసలు
కంగ్రాట్సే చెప్పాలి, ఎందుకంటే టీఆర్ఎస్కి ఎందుకు సపోర్ట్ చేసినామంటే తెలంగాణ.
అంటే అధికారులు రాగానే వచ్చిర్రు మా దేవేందర్ రెడ్డి అని ఏమైనా ఆశించి వచ్చిరా, లేకపోతే అధికారంలో ఎక్కడుంటే అక్కడనా?
నేను ఇప్పుడు అట్లా ఆశించింటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, హ్యాపీగా మనం ఏం కావాలంటే అవి చేసుకునే వాళ్ళం నేను ఆశిస్తే. రెండవది, నేను బీఆర్ఎస్లో సపోర్టర్గా ఎందుకున్నానంటే తెలంగాణ ఆవిర్భవించింది, తెలంగాణ కోసం బీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో టీఆర్ఎస్, ఆ పార్టీ నిజంగా అంటే ఒక ఉధృతంగా పనిచేసింది, అందరినీ ఒక వేదిక మీద తెచ్చింది. ఒక పార్టీ మనకు కూడా రీజనల్ పార్టీ, బలమైన పార్టీ ఉండాలని ఆ రోజు మనం అందరం, మేము అంత ఫారిన్ నుంచి వచ్చేప్పుడు సపోర్ట్ చేసినాం. తర్వాత కేటీఆర్ గారు కూడా,
ఇప్పుడు మళ్ళీ మీ సొంత గూటికి రావడానికి అది అసలు ఎవరు బాగా కీలకంగా పనిచేసింది ఎవరన్నా?
Manda Bheem Reddy గారు,
ఏమన్నా ప్యాకేజీలు గీకేజీలు ఇప్పియలే కదా రేవంత్ రెడ్డి గారితో, పెద్ద ప్యాకేజ్ ఏమన్నా గల్ఫ్ ప్యాకేజీలకి ఇప్పియలే కదా.
గల్ఫ్ అంటేనే గరీబ్ వాళ్ళు పోయి.
అంటే నువ్వు you are RSS background ఉన్న వ్యక్తి, మళ్ళీ ఇలా వచ్చేయడానికి కొంచెం ఏదో ఒక సంకోచిస్తుంది రావడం, ఎందుకు రావడం అని, మరి ఎట్లా వచ్చినావు అని అట్లా.
అంటే ఒకటే అనుకున్నాం, మీరు చూసింది కదా చాలా సందర్భాల్లో మనం కూడా గల్ఫ్ విషయాల్లో Manda Bheem Reddy గారు అన్న మనం, is my mentor literally, no he made me in this level, అంటే he brought me in this level. మనం చూసినాం, ఒకటే ఆశయం ఉండే, గల్ఫ్ కార్మికులు వాళ్ళ వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో మార్చి ఇలా పనిచేసి వాళ్ళు పంపుతున్న రెమిటెన్స్కి ఇలా ఒక ఆర్థిక జవాన్. మనం చాలాసార్లు కూడా చాలా డిబేట్లో కూడా నేను చెప్పిన, దేశ రక్షణకు ఆర్మీ వ్యవస్థ ఎంత క్రమశిక్షణగా బాధ్యతగా పనిచేస్తుందో, మన దేశ ఆర్థిక వ్యవస్థకు కనబడని జవానే ఆయన్ని ఆర్థిక జవాన్ అంటారు. మనం ఆర్థిక జవాన్ is economy జవాన్. మన ఎకనామీ వ్యవస్థని, మన వ్యవస్థని ఎకనామికల్గా స్ట్రెంథన్ చేసే వ్యక్తియే ఎన్ఆర్ఐ. సో ఆ గుర్తింపు రావాలి అనేది మాకు ఎప్పటి నుంచో ఉండింది. మేము చాలా సందర్భాల్లో, నేను భీమన్న కూడా చాలా సందర్భాల్లో డిస్కస్ చేసుకున్నాం. అంటే ఒక గుర్తింపు దొరకాలి. చాలామందికి ఏంటంటే గల్ఫ్ పోయిండో లేకపోతే అమెరికా పోయిండో ఆఫ్రికా పోయిండో అంటే ఆయనకేముంది అనుకుంటారు.
మీరు కూడా ఎన్ని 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 సంవత్సరాలు గల్ఫ్ జీవితం గడిపారన్నా?
నేను 7 years ఉన్నాను.
7 years గల్ఫ్లో.
7 years బహ్రెయిన్లో ఉన్న. I was quite happy. నేను మంచి ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేసిన నాకు. కానీ అక్కడ ఉన్న సమస్యలు ఇవన్నీ నేను అనుకునే, అంటే నా వరకే నేను నిజంగా హ్యాపీగా ఉండాలి. ఇందాక మొదట్లో మీరు ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు ఏదో ప్యాకేజీలో లేకపోతే ఇంకా బాగా చేసుకుంటట్టుంటే I would feel happy కదా. నాకెందుకు ఇవన్నీ పట్టించుకోవాలి? నేను ఎవరో సిరిసిల్ల లేకపోతే మీ ముస్తాబాద్ మండలంలో ఎవరో చనిపోతే మేము డెడ్ బాడీ రిపాట్రేట్ చేసి పంపించాలి, ఎల్లాడిపేట వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడాలి, లేకపోతే మా మెట్పల్లి కోరుట్లోళ్ళు.